హలో, ఆ బా గంట సేపు ఫోన్ చేస్తానా అత్త అని, ఇక అత్తలేవు, ఇంకెప్పుడు వస్తావు? ఆ పొద్దున సాయంత్రం ఫోన్ చేస్తానా కాదా, అత్తాను అత్తాను అంటావు, ఇక ఎప్పుడు వస్తావు? అత్త అత్త అనాలే, లేకపోతే రానని చెప్పాలి. కానీ ఇదేందా కాదు, ఈ ఫోన్ కాల్ చేసుడేందా? పొద్దున సంది చేసి చేసి అదైంది, గంట అన్నావు, రెండు గంటలు అన్నావు, ఓ ఓ పొద్దుకుతాంది, ఎప్పుడు వస్తావు? బండి అయినా పది నిమిషాలలో రావచ్చు. అగ్గా మళ్ళీ ఫోన్ కట్ చేసిండు ఇంద్రు. ఏహే అగో వస్తాను కదా మెల్లమెల్ల నడుచుకుంటా ఊక్కుంటూ ఊక్కుంటా వస్తానే. ఇంట్లోకి వెళ్ళి ఎన్నడు బయలుదేరినావు?
ఊరికే మాట మాటికి ఫోన్ చేస్తానే నాకే అసలు తనక నొప్పి ఉన్నదంటే కాళ్ళు అనుకుంటానే రెక్కలు అనుకుంటానే నీ ఎంకమ్మా.
ముఖం అంతా తీర్చుకపోయింది, బండి విన్న వచ్చినావు కదా.
ఏం చెప్పాలా బామ్మర్ది, నా గోస.
అయ్యో బావా, ఏమైంది నీకు? అయ్యో ఎందుకు ఎడతావు బావా? ఆడోళ్ళు పనికొచ్చిర్రు, మన ఇజ్జది పోతుంది. ఏడవకు ఏడవకు. ఆ ఏంది బావా మీద పడతాను? దా దా, ఆడోళ్ళు ఏడ్చినట్టు ఏడతాను. ఇక్కడ కూసా, ఇజ్జది పోతుంది. మంచిది మంచిది తాగినాక లెక్క కదా, ఏం కట్టం వచ్చిందో ఏం బాధ వచ్చిందో. మంచిది ఇస్తా బా, దుఃఖపడకు, నేను లేనా నీకు? ఈడ గాలికి కూర్చుండి తాగుద్దా బా, బుక్కేడా నీళ్ళు తాగుద్దా. ఇక కూసో బా, నీకేం కట్టం వచ్చిందో చెప్పు. ఇక ఏడవకు ఏడవకు, కట్టని చెప్పు అన్న కదా. ఇంతసేపు అయింది, ఇంతకు నువ్వు ఎట్లా వచ్చినావు బావా? ఎట్లా వచ్చినావు అంటే చెప్తలేవు, బండి తేలేదా? బండి మీద వచ్చినావు అంటే సప్పుడు చేస్తలేవు, బండి తేలేదా? ఏమైందా ఇంతకు నీ బండి?
బండి లేదు లేదు, బండి లేదు.
మరి నీ బండికి ఏమైంది?
No, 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 no.
Puncture అయిందా? మరి ఏమైంది? టైర్ వలిగిందా? మరి ఏమైంది?
లేదు.
లేకపోతే లేకపోయా కానీ నీ దోస్తు బండి పట్టుకొచ్చుకుంటావు కదా ఎప్పటికీ.
ఇప్పుడు ఆ దోస్తే
ఏం చేసిండు?
నా బండి పట్టుకపోయిండు.
బండి పట్టుకపోయిండా? ఎన్ని రోజులు అవుతుంది?
పొద్దున్నే పట్టుకపోయిండు.
అందుకే ఇంత లేట్ చేసినావా? పట్టుకపోతే పట్టుకపోయా కానీ నీకేమైంది? గిన్నిసారి నీకు బండి ఇచ్చిండు.
అది కాదు నా బాధ.
మరి ఏంటిది నీ బాధ?
ఇగో నేను బండ్ల పెట్రోల్ కొంచెం కొంచెం పోయిస్తా తెలుసు కదా నీకు.
ఆ, ఆ తెలుసు, ముప్పై ముప్పై రూపాయలదే పోయిస్తావు, ఇరవై రూపాయలది ముప్పై రూపాయలదే.
వీడికి వచ్చిపోతే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేయించుకుంటా గట్లనే.
ఆ, అంతే, నాకు ఎరుకున్న ముచ్చటేనా అది.
అయితే ఏమైందంటే పొద్దుగాల బండి పట్టుకపోయి పెట్రోల్ పంపులో పోయినా, ఐదు వందల నోటు ఇచ్చిన, నువ్వు ఊరికే ఫోన్ చేస్తా అన్నావు.
ఆ, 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 ఆ,
పెట్రోల్ పోయి పోయన్నా ఎంత పోయాలని ఆయన అన్నాడు.
ఆ,
అంటే నేను ఫోన్ ఇట్లా తీసి పోయి అన్నా.
ఆ,
అటు చూసి ఇటు చూసేసరికి అటు ఐదు వందల రూపాయల పెట్రోల్ పోసింది అందులో
ఆ. పోతే మంచిదే కదా, మరి నీ బండి అయినా పడ్డది కదా.
పడ్డది.
ఆ,
ఆడు వచ్చిండు మా దోస్తు గాడు బండి ఇచ్చేటోడు, వచ్చి నా బండి అడిగిండు.
ఆ, ఆ. అయిన బండి ఉన్నాక నీ బండి ఎందుకు అడిగిండు మరి?
ఇగో వాళ్ళ బామ్మరిది పెళ్ళట, వాళ్ళ బామ్మరిది ఆయన బండి పట్టుకొని కార్డులు వంచ పోయిండట, ఈయన వంచాలట, ఈయన నా బండి పట్టుకపోయిండు.
ఆ, ఆ, ఆ. పట్టుకపోతే పట్టుకపోయిండు, ఏమైంది మరి నీకు?
అది కాదురా, వాడు బండి అడుగుతాడని తెలిస్తే నేను బండి తీసుకుపోయి ఇంటి వెనకన్నా దాచిపెట్టుకుంటోని.
ఆ, ఆ,
వాడు వచ్చి సడన్ గా బండి అడిగిండు.
ఉమ్. ఇయ్యాలి కదా మరి మీ దోస్తుకు.
బరాబరే.
ఆ,
ఇప్పుడు నేను అందులో ఐదు వందల రూపాయల పెట్రోల్ పోయించిన, వాడు ఉంచుతాడో ఓడగొడతాడో అది బాధ నాకు.
ఆ. ఓహో, అసలు బాధ ఇదా, పెట్రోల్ పడుతుంది అన్న బాధ.
మరి ఆడు పోయిస్తాడో లేదో
మరి పొద్దుక్కింది కదా, తీసుకొచ్చి చేయలేదా బండి?
ఏ లేదు అదే ఎక్కడెక్కడ తిరుగుతాడో ఏందో.
ఇక బండిలో ఉన్న పెట్రోల్ ఒడిచినట్టే, ఇక బండిలో ఉన్న పెట్రోల్ ఒడిచినట్టే.
జర కనుక్కో కనుక్కో, నీ దగ్గర నంబర్ ఉన్నది, ఏడేడు తిరుగుతాడో నా పెట్రోల్ అంతా కూడా కొడతాను కావచ్చు.
కనుక్కుంటా కనుక్కుంటా, నీ పిసినారతారం ఎందుకు ఇక ఇంటి మొఖానవో, నీ పిసినారతారం ఎందుకు ఇక ఇంటి మొఖానవో.
ఇప్పుడు నా బండి వస్తుందా రాదా?
కనుక్కుంటా అని చెప్పినా కదా.
ఇప్పుడు ఎట్లా మరి పెట్రోల్ మొత్తం ఓడగొడతాడు కావచ్చు.
నీ పిసినాసుకున్న వారైతే పో ఇంటి మొఖాన జాలేకుండా. ఇంత అంత పెట్రోల్ భయపడతాను, ఎన్నోసార్లు ఆయన బండి పట్టుకొచ్చినావు, ఈ మాత్రం దానికి ఇంటికానే పాంటే అయిపోవు కదా, ఎందుకు వచ్చినావు?
నా బాధ ఎవరితో చెప్పుకోవాలి?
నీకేం బాధ వచ్చింది?
ఇవ్వరి దాకా నడుచుకుంటూ రాలేదు ఇక్కడ దాకా.
మళ్ళీ నడుచుకుంటావు. ఏ ఆగ ఆగవా, ఓ కిలోమీటర్ నడిచి వచ్చి వంద కిలోమీటర్ నడిచినట్టు అజయ్ పడుతుంది. ఆగు. అరే తమ్మి రారా, ఈ భావనాటి ఇంటికాడ దించాతురా వాళ్ళ ఇంటికాడ.
ఏ అన్న మీ బావ నానే గాయనా మన నా తోపంటి కలిస్తే నన్ను ఎక్కించుకోమంటే ఎక్కించుకోలే. లిఫ్ట్ ఇవ్వమంటే పెట్రోల్ వస్తా అన్నాడు. ఇంకా పీసినారాయణ కానీ లిఫ్ట్ ఇచ్చేది నీ ఇయ్యపో.
అయ్యో అబ్బా దాతామ్మి, ప్లీజ్ ప్లీజ్, పోంగా ఏడ్చేస్తాడు, ఇంటికాడ దించిరాపో మెల్లె పోయి ఇక.
సరే, నేను ముఖం చూసి ఇక దించుతా కానీ ఇక రమ్మని, ఇక పీసినారని రమ్మని రమ్మని.
ఓ ఏడ్చుకుంటే ఓకా డీలా కాకు, నువ్వు ఇంటి పోయేటాళ్ళకు మాతది పో బండి.
పెట్రోల్ పోస్తాడంటావా మరి?
ఏ పోతాడు పెట్రోల్. ఈ పిసినారి సంఘం కూడా వారేస్తే పైసలు పోతే పానం పోతాయి. పో పో మంచిగా పో.